అందరికీ నమస్కారం, వీటీవీకి స్వాగతం. ఈరోజు మనతో డాక్టర్ నందిమండలం వేణుగోపాల్ గారు, A I C C national coordinator, O B C department, Karnataka state incharge ఉన్నారు. వారిని అడిగి ఇంకొన్ని పొలిటికల్ అప్డేట్స్ గురించి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్కారం, వీటీవీ ప్రేక్షకులకు నమస్కారం.
సార్, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మా పార్టీ గెలుస్తుంది లేదా మా పార్టీ గెలుస్తుంది అని బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్, టీఆర్ఎస్ వీళ్ళందరూ చెప్తూ ఉన్నారు. సో దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఖచ్చితంగా కాంగ్రెస్ ఘనమైన మెజారిటీ, ఆల్మోస్ట్ ఆల్ యాభై వేల పైచిలుకు మెజారిటీతో గెలవబోతున్నాం.
హ్మ్.
ఎందుకు అంటే ప్రతి పార్టీ గెలుపు మాదే అని చెప్పకపోతే కనీసం ఆ తిరిగేవాడు కూడా తిరగరు, ఆ వచ్చే నాలుగు ఓట్లు కూడా రావు. మీరు కంటోన్మెంట్ చూశారు ఉప ఎన్నిక, అందరూ అదే చెప్పారు, బీజేపీ మేము గెలుస్తామంది, బీఆర్ఎస్ మేము గెలుస్తామన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
మరి కాంగ్రెస్ గెలిచింది, సేమ్ అంతకంటే అద్భుతమైన మెజారిటీతో గెలవబోతున్నాం. ఎందుకు అంటే మేము ప్రచార సరళిని గమనిస్తున్నాం, ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ని సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మా సీఎం గారు రేవంత్ అన్న సంక్షేమ పథకాలు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం అంటే పేదలకి మన అందలం ఎక్కించి వాళ్ళని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆరు పథకాలు కావచ్చు, సిక్స్ గ్యారంటీస్ వాటి కావచ్చు, ప్లస్ క్యాండిడేట్ నవీన్ యాదవ్ గారు లోకల్గా ఒక బీసీ నాయకుడు, ఎప్పటి నుంచో మంచి పరిచయాలు ఉన్నాయి, అటు అన్ని అందరికి అందరి కమ్యూనిటీస్తో బాగా టచ్ ఉంది.
హ్మ్. హ్మ్.
సో మాకు ఇక్కడ ఘనమైన విజయాన్ని చేకూర్చడానికి మీకు ప్రతి గల్లీలో ఉండే ప్రతి చిన్న లీడర్ కానీ పెద్ద లీడర్లు అందరూ మాతో తిరుగుతున్నారు. అయితే యువకుడు, యూత్ ఉంది తనతో, ప్లస్ బీసీ బీసీ నాయకులు ఉన్నారు.
హ్మ్.
రెండోది వాళ్ళకి చిన్నప్పటి నుంచి అన్ని అందరూ పరిచయాలు బాగున్నారు అందరితో, ప్లస్ మూవీ ఇండస్ట్రీ వాళ్ళతో బాగుండడం, అన్ని రకాలుగా చూసినా విజయ అవకాశాలు బాగా మెజారిటీ వచ్చేదానికి మాకు అవకాశం ఉంది. వీళ్ళు లేనిపోని ఆరోపణలు చేసి లేనిపోని అబద్ధాలని చెప్పి ఏదో ప్రభావితం చేయాలనుకుంటున్నారు, కానీ అవన్నీ చెల్లవు.
హ్మ్.
మీరు రిజల్ట్స్ వచ్చిన రోజు మళ్ళీ మాట్లాడుకుందాం. తప్పకుండా మేమే గెలుస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఘనమైన విజయం సాధించబోతుంది.
హ్మ్. Okay sir, thank you so much sir. చూ చూసారు కదా వ్యూవర్స్, సార్ మన క్లారిటీ ఇవ్వడం జరిగింది అసలు ఏ పార్టీ గెలుస్తుంది మెజారిటీ ఓట్స్తో అని. సో ఇలాంటి మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి వీటీవీని.
నమస్కారం.
నమస్తే.